మొగల్తూరుకైతే ఒకసారి రెండుసార్లు వచ్చినట్టు గుర్తు నాకు చిన్నప్పుడు. గ్రామం నాకు చిన్నప్పుడు ఆ ఉన్న 2 ఎకరాల పొలం అమ్మేసుకున్నాం, అంత 2-3 ఎకరాలు ఉండేది, అది అమ్మేసుకున్నాం అది ఇబ్బందులతోటి. సో నాకు ఎందుకు ఆ పల్లెటూళ్ళ మీద చాలా విపరీతమైన మమకారం, నాకు మామూలు ఇష్టం కాదు. నాకు గ్రామాలు బాగుండాలని నిరంతరం ఆకాంక్షించేవాడిని. అందుకే నేను ఒక 8 ఎకరాలు ఎప్పుడు ఒక పొలం కొనుక్కున్నాను చాలా సంవత్సరాల క్రితం, దాదాపు ఒక 25 సంవత్సరాలు క్రితం అనుకుంటాను. సో దాంట్లో ఇప్పుడు నేను మీకు మూగ జీవాలకి నీటి సౌకర్యాలు కానీ, లేదంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, లేదంటే మీ శ్రమని గుర్తించడానికి ఎందుకు ఆ మనసు ఉంది అంటే, నాకు ఆ శ్రమ విలువ తెలిసిన వాడిని. అంటే మన కండ కరిగించే వాళ్ళే కనుక లేకపోతే, రక్తం ధారపోసేవాడు లేకపోతే, ఎత్తైన కట్టడాలు ఎన్నైనా కట్టలేం, పచ్చదనం ఉండదు, హరితహారాలు చేయలేం, లేదంటే గ్రీన్ రెవల్యూషన్స్ రావు. అందుకని ఎవరైతే శ్రమ పడతారో వారికి ముందస్తుగా ఇవ్వాల్సింది కూలీ అనే పదం కంటే కూడా వారిని శ్రామికుడు, ఈ దేశాన్ని నిర్మించే శ్రామికులు వీళ్ళు. అందుకని మొన్న మీటింగ్లో కూడా ప్రత్యేకించి ఈ రోజు నుంచి ముఖ్యంగా మీడియా వారికి కూడా విత్ ఇన్ డిపార్ట్మెంట్ మేమందరం చేస్తాం. ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా మీరు ఉపాధి కూలీలు కాదు, మీరందరూ దేశ నిర్మాణంలో చెమటోడ్చి దేశం నిర్మాణం చేసే శ్రామికులు. అందువలన ఈ రోజు నుండి మిమ్మల్ని ఉపాధి శ్రామికులుగానే పిలుస్తాం. ఆ గౌరవం ఇవ్వాల్సిన అవసరం మా అందరి మీద ఉంది. ఎందుకంటే ఏ పని చేసినా చాలా చిన్నతనంగా ఉంటుంది. ఒక ఇంజనీరే గొప్పవాడా, ఒక సైంటిస్టే గొప్పవాడా, ఒక డాక్టరే గొప్పవాడా, చెమటోడ్చి పనిచేసే శ్రామికుడు గొప్ప. అది నేను తగ్గించడం నాకు ఎప్పుడు ఇష్టం ఉండదు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు మన దేశంలో. ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ని మేము, అంటే నేను ఎందుకు దీనికి ఇంత తపన పడతానంటే, నాకు చిన్నప్పుడు నేను రెగ్యులర్ చదువులు చదువుకోలేదు కాబట్టి ఏ ఉద్యోగంకి వెళ్ళాలో తెలిసేది కాదు. ఒక 19, 21 వయసులో నేను అడిగింది మా ఇంట్లో, మీరు ఏదన్నా నన్ను బయటికన్నా వదిలేయండి, నన్ను ఇంట్లో ఎట్లా ఉండంటే ఇట్లాగే గాజు బొమ్మలో పెంచేవాళ్ళు. నేను వెళ్ళి పని చేస్తాను, నన్ను వదిలేసేయండి అంటే, నా పని అన్నా ఇవ్వండి, లేదంటే నేను ఏదైనా పని నేను ఏదో ఒక నన్ను వదిలేసేయండి, లేదంటే మీరు నాకు పని అన్నా అప్పచెప్పండి అంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్న నా మైండ్లో ఒకటే ఒకటి వచ్చింది నా మనసులో. బెంగళూరుకి వెళ్ళి ఒక చిన్నపాటి నర్సరీలో మీరు ఏ విధమైన పని చేస్తున్నా ఆ పని చేయడానికి సిద్ధపడి నేను వెళ్ళిపోతుంటే మళ్ళీ ఫైనల్గా ఆపి నన్ను మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను. అంటే నా మనసులో ఎప్పుడు కూడా నిజమైన శ్రమ కండని కరిగించే శ్రమ, రక్తాన్ని ధారపోసే శ్రమ. సో మీరే లేకపోతే ఈ రాష్ట్ర నిర్మాణం కానీ ఈ దేశ నిర్మాణం కానీ ఉండదు. అందుకని మీకు ఇవ్వడానికి నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నానంటే దీని వెనక ఓట్లు కానీ దీని వెనక ఇంకో ఎన్నికలు కానీ లేదు. ఏ నిర్ణయం తీసుకున్నా మనం దేవుడి దీవెనల కొద్దీ, అందరి సహకారం కొద్దీ ఈ రోజున చాలా ప్రభుత్వాన్ని నడిపే స్థితిలో ఉన్నాం. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంత బాగా చేయగలం, మీకు ఎవరు తీర్చినంతగా ఎంత శ్రమ పడగలం, ఎంత దగ్గరికి రాగలం, మీ సమయాన్ని అంటే మీ కష్టాన్ని ఇంతన్నా తీయగలగాలి, అంతే తప్ప వేరే ఆలోచన లేదు. ఇది వేస్తే ఓట్లు వస్తాయి, ఇవి చేయకపోతే ఓట్లు రావా, అసలు ఆలోచించట్లే. మీకు ఎంత మూగజీవాలకి ఎందుకు చేయగలిగి, మీరు అనంతపురం నుంచి మీరు మాట్లాడుతూ ఉంటే మూగజీవాలకి అవి ఓట్లు ఇవ్వవు మనకి, దానివల్ల ఓట్లు రావు మనకి. పుణ్యం వస్తుందని కూడా కాదు. విపరీతమైన ఎండల్లో దాహం ఎండుకుపోయి మనిషి అయితే దాహం అని అడుగుతాడు, మూగ జంతువు ఏం అడుగుతుంది? ఆ బాధ, ఆ రోదన మనం విష్ణుమూర్తిది ఉంటుంది కదా మనకి గజేంద్ర మోక్షంలో. అంటే నిజంగా స్పందన ఉన్నవాళ్ళు మూగజీవాల ఏడుపు అర్థమవుద్ది మనకి. ఆ స్పందన నా ఒక్కడికే లేదు, మా వేదిక పైన ఉన్న అధికారులందరికీ, మీ మీ గ్రామాల్లో ఉన్న పంచాయతీరాజ్ అధికారులందరికీ మూగజీవాల రోదన కూడా వచ్చేటప్పటికి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ ఒక గజేంద్ర మోక్షంలో ఎట్లా వస్తారు, విష్ణుమూర్తిని ముసలి నుంచి ఎలా రక్షిస్తాడో, ఈ దాహార్తి నుంచి ఎండిపోతున్న మూగజీవాల గొంతులను కూడా తడపడానికి పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులు అందరూ కూడా పూనుకొని, ప్రతి గ్రామాల్లో పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులు పూనుకొని, నేను సింపుల్గా ఏం చేస్తాను, కట్టేయండి అని చెప్పి నేను త్రికరణ శుద్ధిగా చెప్పగలను. కానీ క్షేత్రస్థాయిలో చేయాలి అంటే ప్రతి పంచాయతీలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగే దానికి నిజమైన వారికి ఈ చప్పట్లు వాళ్ళకి మనస్ఫూర్తిగా వెళ్ళాలి. ఆ తర్వాత మీరు శ్రమ చేశారు, మనకి మనం నిర్మించుకున్నాం. అందుకని మనస్ఫూర్తిగా మీ అందరికీ చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది సమ్మరు అంటే నాకు అంటే ఇది అంటే నేను ఎప్పుడు దారిద్ర్యం, నేను ఎప్పుడు లేమితనాన్ని నమ్మను. నేను ఎప్పుడు మనిషికి will power ఉండాలే తప్ప. ఇందాక సోదరి, పల్నాడు నుంచి వచ్చిన సోదరి, కాలు చిన్నప్పుడు పోలియోలో ఇబ్బంది పడ్డాయి, కానీ శ్రమ చేయడానికి శరీరంలో చిన్నపాటి దివ్యాంగం ఉందేమో కానీ మనసులో లేదు, మనసు దివ్యత్వంతో ఉంది. అంటే మీరు అది తలుచుకుంటే చాలు నాకు, నేను అదే గొప్పతనం. అందుకని నేను పని చేయలేను అంటే నాకు దేశం ఎందుకు వెనకబాటుతనంతో ఉంటుందంటే, పని చేసేవాళ్ళు కనుక ముందుంటే నేను చాలాసార్లు నేనే పని చేసేస్తాను, అందరి కోసం వెయిట్ చేయను. ఒక కుర్చీ తీసేయాలన్నా లేదా ఒక శారీరక శ్రమ చేయాలన్నా నేను కూర్చోబెట్టి ముందు నేను ముందుంటాను ఎప్పుడు. అది నా ఇంట్లో కావచ్చు, నా ఆఫీసులో కావచ్చు, ఒకసారి పబ్లిక్ పోడియం మన పబ్లిక్ ప్లాట్ఫామ్లో కావచ్చు. అందుకని ఎప్పుడు కూడా నా ప్రత్యేకమైన నా కోరిక, ఎవరైతే శ్రామికులు పనిచేసే వాళ్ళకి should be given highest respect. ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ని గుర్తించాలి. ఒక శాస్త్రవేత్తకి ఎంత గౌరవిస్తామో శారీరక శ్రమ చేసే వాళ్ళు కూడా అంతే గౌరవం ఇవ్వాలి, అది మనసులో ఉండాలి అది చెప్పి. అందుకే నేను ప్రత్యేకించి మీరు ఎందుకు చాలాసార్లు మీరు నన్ను ఎందుకు ప్రత్యేకించి కొన్ని సందర్భాల్లో చూస్తుంటారంటే అది నేను ఇవ్వగలిగే, చూపించగలిగే కృతజ్ఞత. వీటి అన్నింటిలో భాగంగా నేను నిన్న మీటింగ్స్ మాట్లాడుతూ ఉంటే మనకున్నది చాలా దుర్భిక్షం ఉంది, విపరీతమైన. ప్రత్యేకించి కొన్ని జిల్లాలు ఉన్నాయి, ప్రకాశం జిల్లా, అనంతపురం జిల్లా, మన పల్నాడు ప్రాంతం బాగా నీరుండి నీరు అంతా కలుషితం అయిపోయిన పశ్చిమ గోదావరి జిల్లా, లేదంటే ఇక్కడ మన అవనిగడ్డ బందర్ లాంటి చోట్ల ఉప్పు తవ్వితే నీళ్లు ఉంటాయి కానీ అది ఉప్పులతో కలిసి సెలినిటీ ఎక్కువ, ఉప్పుతో ఉండే నీళ్లు. అటు శ్రీకాకుళం వెళ్తే అక్కడ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయి అక్కడ CKD లాంటి కిడ్నీ డిసీజెస్. సో ఇప్పుడు ఏమైపోయిందంటే రక్షిత నీరు చాలా చాలా ప్రాధాన్యం అయిపోయింది. ఇదివరకులాగా మనం ఒక బావి తవ్వుకు నీళ్లు తాగుదామంటే ఇబ్బందికరమైన పరిస్థితులు. మన కేంద్ర ప్రభుత్వానికి 87,000 కోట్ల రూపాయలు వర్త్ ప్రతిపాదనలు పంపాం, మాకు జల్ జీవన్ మిషన్కి కావాలి అనేది. వాళ్ళు పరిశీలిస్తున్నారు. దానికి యాజ్ ఆన్ టుడే మనకి ఈ రోజుకి 28,000 కోట్లు మనకి అనుమతులు ఇచ్చారు, ఇస్తామని చెప్పి. భవిష్యత్తులో దాదాపు 29,000 కోట్లు మనకు అనుమతి ఇచ్చారు. భవిష్యత్తు 2028 వరకు మేము దీన్ని కంటిన్యూ చేస్తాం. ఆ తర్వాత అప్పుడు పరిస్థితులను బట్టి చూస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా పరిమితులు ఉంటాయి కాబట్టి ఆల్రెడీ మనం చేయాల్సిన అవి పూర్తి చేస్తాం. దాంతోపాటు అదనంగా పనిచేయాలని ఒక 57,000 కోట్లు కావాలి. సో ఈ సందర్భంగా ఈ సందర్భంగా నేను నిన్న రివ్యూ మీటింగ్ మాట్లాడుతుంటే, అసలు మనకి డబ్బులు లేవనుకుందాం, అసలు మనం ఏం చేయాలి అంటే, డబ్బులు లేకపోతే, కేంద్రం నిధులు లేకపోతే ఇంక రాష్ట్రం పనిచేయదా? ఒకవేళ కేంద్రం ఇప్పుడు యుద్ధ వాతావరణంలో ఉంది, రేపు పొద్దున్న ఆర్థికంగా కేంద్రానికి కూడా ఇబ్బంది ఉండి అదనంగా మనకు నిధులు ఇవ్వలేకపోతే మనం ఏం చేయాలి? దాని మీద సారాంశం అంటే రక్షిత మంచినీరు ప్రతి ఒక్కళ్ళకి కలుషితం కాని నీరు ఎలా ఇవ్వాలి, కనీసం 55 లీటర్లు పర్ హెడ్ ఇవ్వాలి, ఇది ఎలా చేయాలి, దీని మీద మాట్లాడుతూ ఉంటే ముందు అనిపించింది విపరీతమైన వర్షాలు పడతాయి మనకి, వర్షపు నీటిని మనం దాచుకోలేము, మనం ఉన్న తటాకాలని చెరువుల్ని మనం కలుషితం చేసేసాం. సో వీటన్నిటి గురించి ఏమి చెయ్యాలి అని పెడితే నేను చెప్పాను, ముందు let us set up a war room. అంటే ఇది ఎలా పెట్టామంటే, వేసవిలో ఎట్లాగ నీటి కొరత ఉంటుంది, దాన్ని అడ్రస్ చేయడానికి ప్రత్యేకించి డిప్యూటీ సీఎం ఆఫీస్లోను, అలాగే ప్రతి రూరల్ వాటర్ సప్లై హెడ్ క్వార్టర్స్లోను, పిఆర్ డైరెక్టర్ ఆఫీస్లోను ఒక వార్ రూమ్ ఏర్పాటు చేయండి. అది నా డిప్యూటీ సీఎం పేషీ దగ్గర నుంచి మొత్తం అనుసంధానం చేసి మేము చూస్తూ ఉంటాం. ఎందుకంటే మీరు గ్రామాల్లో ఒక చిన్నపాటి సమస్య చెప్తే, ఈ వాటర్ ముఖ్యంగా ఈ సంక్షోభంలో నీటి సంక్షోభం కనుక ఉంటే ఇవి చెప్పాలి అంటే వెంటనే దీన్ని అడ్రస్సింగ్ మెకానిజం ఉండదు. మొన్నటికి మొన్న నేను ఏదో ఒక గ్రూప్ మీద పెట్టాను, వాళ్ళు నాకు రెగ్యులర్ పంపిస్తూ ఉంటారు. పంపిస్తుంటే మన ఎక్కడ తిరుపతిలో కొన్ని మూగజీవాలు, జింకలు ఇవన్నీ బయటకు వచ్చేసి ఫెన్సింగ్ లేక నీళ్ల కోసం అలమటించిపోతుంటే అది నాకు నా దృష్టికి ఎవరో పట్టుకొచ్చారు. పట్టుకొస్తే అది నేను చూసి వెంటనే ఆ చెత్త చెదారాన్ని క్లియర్ చేసి వాటికి 2 ఈ వాటర్ పాయింట్స్ని అక్కడ ఒక 3 రోజుల్లో దాన్ని చేయించగలిగాం. అంటే ఇట్లాంటిది వెంటనే ఇది నాకు ఏమనిపిస్తుంది, let us setup ఒక ఎలక్షన్స్ కోసం, ఎలక్షన్లు గెలవడం కోసం మన వార్ రూమ్లు ఏర్పాటు చేసుకుంటాం. అక్కడ మనకు ఓట్లు పడుతున్నాయా లేదా. నేనేమంటున్నానంటే, నిన్న చెప్పింది ఏంటంటే, ఓట్లు మనకి ఇప్పుడు మేము ఓట్ల కోసం పార్టీలు ఎలా పనిచేస్తాయో, ఈ రోజున డిప్యూటీ సీఎంఓ పేషి పంచాయతీరాజ్ శాఖ ఎంత బలంగా పనిచేయాలంటే అసలు పనులు జరుగుతున్నాయా లేదా, కష్టాలు ఏమున్నాయి, నీటి ఎద్దడి ఎలా ఉంది, ఒకవేళ మనకి డబ్బులు లేని సమయంలో ఉన్న వర్షపు నీటిని మనం ఎలా ఆదా చేసుకోగలం, దానిని పట్టే విధానాలు ఏంటి, ఇవన్నిటి మీద మీరు పెట్టాలి, దృష్టి పెట్టాలని చెప్పి నిన్న రివ్యూ మీటింగ్లో తెలియజేశాను. సో దానికి ప్రప్రథమంగా నేను చెప్పింది ఏంటంటే, మనం వర్షపు నీటిని వృధా చేయకూడదు. వర్షపు నీటి సేకరణ పైన అవగాహన ఉండాలి. మనం వర్షపు నీటి వృధా చేయకూడదు. ప్రతి ఇంటికి, కమ్యూనిటీ భవనాలకి వర్షపు నీటి హార్వెస్టింగ్ పద్ధతులు ఏర్పాటు చేయాలి. మనం రోజు తాగే నీటి అవసరాల కోసం, భవిష్యత్తు తరం కోసం నీటి నిల్వను పెంచడానికి చర్యలు తీసుకోవాలి. ఉపాధి హామీ పథకం ద్వారా వర్షపు నీటి సంరక్షణ నిర్మాణాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సంపూర్ణమైన సహకారం అందిస్తుంది. అలాగే రెండవది తాగునీటి ఫిల్టర్ బెడ్లు. అంటే ఏదైనా సరే అసలు ముందు ఫిల్టర్ బెడ్స్ ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇసుకే మార్చలేదు గత ప్రభుత్వం, ఖర్చు కూడా అవదు. బద్ధకం, అలసత్వం, బాధ్యతారాహిత్యం. అలాంటి నేను ప్రప్రథమ నేను చెప్పింది ఏంటంటే ముందు అసలు ఫిల్టర్ బెడ్లను పరిశీలించండి అందరూ. అవసరమైతే మరమ్మతులు చేసి శుద్ధమైన నీటిని అందించండి. ముందు first layer of filtering జరగాలి అని చెప్పి ప్రతి 13,366 26 పంచాయతీలతో పాటు దాంట్లో ఉన్న దాదాపు 35,000 హ్యాబిటేషన్స్తో కూడా అసలు ముందు ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయా లేదా, దాన్ని ఎలా సరి చేద్దాం. సింపుల్ ఇసుక మారిస్తే చాలా చాలా వరకు అయిపోతాయి. అలాగే ఆర్ఓ ప్లాంట్ల నిర్వహణ, ఎవరు పట్టినా సరే ఆర్ఓ ప్లాంట్లో నీళ్ళు ఇచ్చేస్తున్నాం నీళ్ళు ఇచ్చేస్తున్నాం అంటున్నారు. దాని మీద ఎలాంటి నిర్వహణ లేదు, తనిఖీ లేదు. ప్రతి వాళ్ళు కూర్చోబెట్టి నేను ఒక RO reverse osmosis water plant పెట్టేసుకుని నేను అమ్మేసుకుంటున్నాను. కరెక్టే, అది నువ్వు ఇస్తున్నావా కరెక్టేనా, దాంట్లో ఎంత కలుషితం ఉంది, అది నిజంగా ఒంటికి మంచిదేనా? ఈ మధ్య 2-3 టెస్టులు చేస్తే ఉండకూడని ప్రమాణాల్లో ఉన్నాయి. అంటే ఆరోగ్యానికి పరిమితికి మించిన ఇవి ఉన్నాయి దాంట్లో కల్తీ.